దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమాస్తుతి ప్రభావములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మదేవుడు సిద్ధపరిచిన శ్రేష్టమైన వాగ్దానమును పొందుకోవడానికి మీరందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. ఈ దినం ప్రార్థన చేసుకుని ప్రభుని వాగ్దానమును పొందుకుందాం. తలలు వంచండి. ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి దర్శించి మీరు ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. కీర్తన గ్రంథము పదిహేడవ సంకీర్తన తొమ్మిదవ చరణమును చదువుకుందాం. ఒకడు తన కనుపాపను కాపాడుకున్నట్లు నన్ను కాపాడుము, నీ రెక్కల నీడ క్రింద నన్ను దాచుము. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ దావీదు చేస్తున్నటువంటి చక్కని ప్రార్థనను మనము గమనిస్తూ ఉన్నాం. దావీదు అంటూ ఉన్నాడు, ఒకడు తన కనుపాపను కాపాడుకున్నట్లు నన్ను కాపాడుము అంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు మన దేవుడు మనలను కాపాడే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. అంత మాత్రమే కాదు, దావీదు అంటూ ఉన్నాడు, నీ రెక్కల నీడ క్రింద నన్ను దాచుము. రెండు కార్యాలు అడుగుతూ ఉన్నాడు. ఒకటి కాపాడుము, రెండు దాచుము. నిజమే, మన దేవుడు కాపాడే దేవుడు. తన రెక్కల నీడ క్రింద మనకు భద్రత అనుగ్రహించే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. లోకములో ఎక్కడ క్షేమము లేదు, లోకములో ఎక్కడ భద్రత లేదు, లోకములో ఎక్కడ కాపుదల లేదు. ఒక్క చోట మాత్రమే మనకు దొరుకుతుంది. ఎక్కడంటే దేవుని దగ్గర మాత్రమే. బయట మనం గమనిస్తే ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి, చాలామంది కూడా చనిపోతూ ఉన్నారు. కానీ ఈరోజు మనము సజీవముగా ఉన్నాము అంటే దేవుని యొక్క కృప. ఆయన మనలను కాపాడే దేవుడు, ఆయన మనలను భద్రపరిచే దేవుడు. ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారిని కాపాడే దేవుడు. అనేక సమయాలలో శత్రువులు దావీదును చుట్టుముట్టినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. దావీదు శ్రమల గుండా వెళ్ళాడు, మరణ అంచుల వరకు దావీదు వెళ్ళాడు. అయినప్పటికీ దావీదును దేవుడు కాపాడి భద్రపరిచి భద్రపరిచి క్షేమము అనుగ్రహించాడు. ఈరోజు మనము కూడా కాపాడే దేవుడు, భద్రపరిచే దేవుడు, తన సహాయం అందించే దేవుని దగ్గరకు మనం రాగలిగితే, నీ సమస్యను ఆయన దగ్గర చెప్పుకోగలిగితే, నీ ప్రయాణాల్లో, నీ ఉద్యోగాల్లో, నీ వ్యాపారాల్లో, నీ కుటుంబ జీవితంలో నీకు చాలిన దేవుడుగా ఆయన ఉండి నిన్ను కాపాడుతాడు. కాబట్టి ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం వింటున్నటువంటి మీ జీవితంలో దేవుని దగ్గరికి రండి. ఆయన మీకు సహాయం చేస్తాడు, కాపాడుతాడు, భద్రపరిచే దేవుడు. అటువంటి కృపా సహాయములు పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మమ్మల్ని కాపాడే దేవుడు, భద్రపరిచే దేవుడు, సహాయం చేసే దేవుడుగా మీరు ఉన్నందుకు మీ స్తోత్రాలు. ప్రతి ఒక్కరికి మీరు సహాయం దయచేయమని, వారు అనుకున్న కార్యాలలో ముందుకు నడిపించమని, సమాధానము దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్.